పెండెంట్ వరకు. ఓకే, పెండెంటే మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యాక్ సైడ్ కూడా దీనికి కూడా సింగిల్ హుక్ అయితే ఉంది. అభి మ్యామ్ హాయ్ అండి. త్రీ లైన్స్లో కొంచెం ఈ చైన్కి కాస్ట్ ఎక్కువ పడుతుందండి. చూడండి ఇలా ఉంటుంది. త్రీ లైన్స్ బ్లాక్ బీడ్స్ గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటుందండి. ఓకేనా? ఇది కూడా థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Thirty inch black beads look wise చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పెండెంట్ కూడా మంచి హైలైట్ ఉంటుంది, లుక్ వైజ్ బాగుంటుందండి. Six fifty free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. బాగున్నా మ్యామ్, మీరు ఎలా ఉన్నారు అభి గారు? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సిక్స్ లైన్స్లో వస్తుందండి. ఇది కూడా మీకు పాలిష్ గ్యారంటీ, డైలీ వేసుకుంటే ఈజీగా సిక్స్ మంత్స్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుంది సిక్స్ లైన్స్. ఇక్కడ నుంచి క్రిస్టల్ మేకింగ్ అండి, కంప్లీట్ హ్యాండ్ మేడ్. ఇక్కడ సింపుల్ చైన్ ఇచ్చారు. ఓకేనా? ఇలా బంచ్లా వస్తుంది మనకి వేసుకుంటే. Eighteen inch length, six lines, look wise ఇలా ఉంటుంది. ఇవి నీట్గా వేసుకుంటే జస్ట్ ఇవి రెగ్ నార్మల్ అయిపోతాయండి. కరెక్ట్గా వేసుకుంటే ఇలా ఉంటుంది. ఓకేనా? మనకి ప్లీట్స్ పైన ఎయిటీన్ ఇంచ్ తెలుసు కదండి ఎంతవరకు వస్తుందో, పైకి పైనే కనిపిస్తుందండి నెక్ సెట్ లాగా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో బాగుంటుంది. యూజ్ చేసిన గోల్డ్ ఏ షైన్లో ఉంటుందో అలా ఉంటుందండి. మరి ఎబ్బెట్టు ఎల్లో కలర్ అయితే ఉండదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదండి క్వాలిటీ, దగ్గరగా చూడొచ్చు. ఓకేనా? ఓకే. నో మ్యామ్, పంచలోహం బ్లాక్ బీడ్స్లో లేదండి. అది ఎక్కడ వస్తుందో వస్తుంది, వచ్చినా అది బ్లాక్ అయిపోతుంది కదండి తీగ మేక్ చేసినప్పుడు.
ఇది కాపర్ బేస్ పైన వస్తుందండి. పంచలోహం పైన వచ్చేది ఏదైనా పాలిష్ ఫైవ్ మంత్ సిక్స్ మంత్సే ఉంటుంది. కాపర్ బేస్ పైన పాలిష్ అయినా పంచలోహం పైన పాలిష్ అయినా తాళి చేంజ్ చేసినప్పుడు అదే చెప్పాను నేను. నా దగ్గర అయితే పంచలోహం బ్లాక్ బీడ్స్ లేవండి. కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్ వచ్చేవే ఉన్నాయి. మీకు ఏ ఏ మెటల్ పైన మైక్రోప్లేటింగ్ అంటేనే గుర్తుపెట్టుకోవాల్సింది ఆరు నెలలు వస్తుందండి, అంతకు మించి ఏం రాదు. వచ్చినా కొంచెం జాగ్రత్తగా వాడే వాళ్ళకి, కొంచెం హీట్ బాడీ కాని వాళ్ళకి eight months to max one year వేసుకోండి అంతే. ఈ పంచలోహం పైన కూడా మనకు వచ్చే పాలిష్ ఏంటంటే మైక్రోప్లేటింగే, అది కూడా అన్ని నెలలు వస్తుందండి. సో ఇది వచ్చేసి పర్ల్ విత్ పగడం ఉంటుంది, విత్ పలకసార్లు అనమాట, మధ్యలో చిన్న గోల్డ్ బీడ్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, సిక్స్ లైన్స్లో వస్తుంది, కంప్లీట్ హ్యాండ్ మేడ్. పెద్దవాళ్ళు గిఫ్ట్ చేద్దాం, లేదంటే మనమైనా కొంచెం ట్రెడిషనల్గా పూజలకి అలా వేసుకోవాలి అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా సిక్స్ లైన్స్లో వచ్చేస్తుందండి, మంచి ప్రైస్లో, complete hand made, five ninety nine free shipping. And quality కూడా బాగుంటుందండి, తీగ క్వాలిటీ గట్టిగా వస్తుంది అండ్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. మనకి మైక్రో ప్లేటింగ్లా తెలీదు. ఇక్కడ చైన్ చూడండి, చైన్ క్వాలిటీ పాలిషింగ్ అనేది బాగుంటుంది. ఇది వచ్చేసి కొంచెం length complete comparatively twenty inch అయితే వచ్చేసిందండి, ట్వంటీ ఇంచు. ఇంకొంచెం మీరు లాంగ్లో కావాలి అని అనుకుంటే ఇక్కడ ఒక చైన్ అటాచ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ చైన్ కూడా మన క్వాలిటీ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా టెన్ మినిట్స్ ఉందండి, హండ్రెడ్ లైక్స్ అయితే రావాలి ఖచ్చితంగా. మరి నేను ఊరికనే ఇస్తున్నా గివ్ అవే, సో సపోర్ట్.